Chandrayangutta నియోజకవర్గంలో అద్దె భవనంలో నిర్వహిస్తున్న బీసీ హాస్టల్ను సందర్శించి విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. ఇక Chandrayangutta బీసీ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్లో పరిస్థితి చాలా దయనీయంగా ఉందని, మొత్తం నూట నలభై ఏడు మంది విద్యార్థులకు పదకొండు రూమ్లు మాత్రమే ఉన్నాయి. ఒక్కో రూమ్ లో ఇరవై ఐదు మంది ఉంటున్నారు అన్ని అన్నారు. ఇక ఈ నేపథ్యంలో గత మూడేళ్లలో ఈ బిల్డింగ్ రెంట్ కూడా కట్టడం లేదని, దీంతో రిపేర్లు కూడా చేయడం లేదని, రెండు వేల పద్దెనిమిది నుంచి కనీస అవసరాలను కూడా తీర్చలేదంటూ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో అర్థం చేసుకోవచ్చంటూ కవిత ఘాటు వ్యాఖ్యలు చేశారు.
మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్కి నేను తను.
ఓకే, ముగ్గురు ఉన్నారు, మీరు రొటేట్ అవుతుంటారు. హెల్పర్స్ మరి కట్టింగ్ అది ఇది అని మీరేనా?
అన్నీ మేమే చేసుకోవాలి మేడం.
ఒక ఇంతమందికి?
క్లీనింగ్, కుకింగ్ అన్నీ మేమే చేసుకోవాలి మేడం.
ఏ టు జెడ్ చేస్తూనే ఉంటాం.
అవునా, ముగ్గురే అన్నీ. ఎంత ఉందిరా జీతం మీకు?
ఫోర్టీన్.
ఫోర్టీన్. ఎన్ని రోజుల నుంచి ఫోర్టీన్ ఉంది?
నేను స్టార్టింగ్ ఎక్కినప్పుడు టెన్ థౌసండ్ ఉండే మేడం, తర్వాత నుంచి ఫోర్టీన్.
ఫోర్టీన్ దాకా వచ్చి
అవి కూడా లేవు మేడం.
వస్తలేవా?
మా పంతల
టైంకి వస్తలేవా?
ఇప్పుడు టెన్ మంత్స్ టెన్ మంత్స్ నుంచి జీతాలే లేవు మేడం.
ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ ఎవరు కొనుక్కొచ్చి ఇస్తారు?
తీసుకొచ్చి వార్డెన్ సారే తీసుకొచ్చి
సార్ వాళ్ళ తీసుకుని వార్డెన్ తీసుకొస్తుంది. వార్డెన్ సార్ రూమ్ ఎక్కడుంది? పైన. ఓకే, మంచిగానే ఉంటుందా స్టాక్?
ఉంటుంది మేడం. మరి పిల్లలు తెప్పించుకొని తెప్పించుకుంటారు, అన్ని పిల్లలు మంచిగా తెప్పించుకుంటారు.
మంచిగా ఉంటుంది కదా. హలో హలో, పిల్లలు మీరేనా? హాస్టల్ బాయ్సా? పైన చూసినట్టుందా? మరి అన్నీ మొత్తం మారేసి రచ్చరచ్చ చేసిరా? బాగానే ఉన్నది. దా చట్నీ చూపిస్తా అంటే కదా ఏమే, ఒక్క నిమిషం, మీ చట్నీ టేస్ట్
ఒక్క నిమిషం అక్కడ
దా ఇట్లా రా, చేతికి ఇస్తావా నాకు? Thank you so much. నువ్వు కూడా ఇటు వచ్చి. అచ్చా ఇటున్నారా? ఓకే,
ఇక్కడ చూడరు హాస్టల్ పిల్లలు ఇక్కడ రాని మీరు ఇక్కడ రండి.
ఇక్కడ రైట్ అంటే చూడు, కాదు అటు సైడ్ కెమెరాలు కొన్ని ఉన్నాయి, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు అట్లా.
అన్న అన్న
దా ఇట్లా రా కొద్దిగా వెనక్కి వచ్చి. Thank you. పా పోదాం పండి పైకి. ఒక్కొక్క రూమ్లో ఎంతమంది ఉంటారు?
ఎయిటీన్ రూముని బట్టి ఉంటుంది.
ఎయిటీనా? రూమ్ను బట్టా? పెద్దగా ఉన్నాయా రూమ్స్? చిన్న చిన్న
అంటే ఫోర్ టూ త్రీ రూమ్స్ చిన్నగా ఉంటాయి.
Two three rooms. నడవండి బేటా, బయటికి నడు, నడవండి నడవండి నడవండి.
టేస్ట్ అయితే దానా. నీ పేరేంటి? నరేష్. నరేష్ పా. ఎక్కడి నుంచి నరేష్ మీరు? దుబ్బాక, గద్వాలా? అరే దరూరా. నెక్స్ట్ మీ జిల్లాకే పోతున్నాం ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత. ఒకటే ఫ్లోర్లు ఉన్నాయా రూమ్స్ అన్ని? టూ ఫ్లోర్సా? ఫస్ట్ ఫ్లోర్లో ఎన్ని రూమ్స్ ఉన్నాయి? దా, లోపల లోపల. అచ్చా అచ్చా. ఈ రూమ్లో ఎంతమంది ఉన్నారు? Eighteen members. No beds ఏం లేవా? కింద పర్పులు ఉన్నాయా? మొత్తం అంతా మీరే తెచ్చుకోరు. పర్పులు ఏం లేవు? పర్పుల్ లాంటివి ఏం లేవు. ఈ లాకర్స్ గవర్నమెంట్ ఇచ్చిందా?
గవర్నమెంట్ ఇచ్చింది.
రీసెంట్లీ ఇచ్చిరా? పర్పులు అసలు లేవా? బెడ్షీట్లు పర్పులు ఏవి
మేము ఓన్గా తెచ్చుకునేవి కానీ ఓన్ అట్లా గవర్నమెంట్ ఏం ప్రొవైడ్ చేయలేదు.
ఏం ప్రొవైడ్ చేయలేదు. ఇందులో ఎంతమంది?
ఎంతమంది వండుకుంటారు?
పద్దెనిమిది మంది.
నూట ముప్పై ఏడు మంది.
అదే పది పది పదకొండు రూమ్లు నూట నలభై ఏడు మంది అంట.
బ్యాకప్ లేదు పవర్.
ఏం చదువుతున్నారు మీరు?
నాది గ్రాడ్యుయేషన్ అయిపోయింది, గ్రూప్ టూ ప్రిపేర్ అవుతుంది.
గ్రూప్ టూ ప్రిపేర్ అవుతుంది.
త్రీ ఇయర్స్
గ్రూప్ టూ, అదే గ్రూప్ టూతో అవి వేరే కష్టాలు ఉన్నాయి మళ్ళీ. అదే thank you. అన్ని రూమ్స్ ఇంతేనా? ఇదే సైజ్?
కొన్ని చిన్నగా ఉంటాయి.
చిన్నగా ఉన్నాయా? చిన్నగా ఉన్న దాంట్లో పది మంది అట్లా ఉంటారా?
చిన్న దాంట్లో టెన్ మెంబర్స్ ఉంటారు.
Ten members.
Twenty members, nineteen members, twenty five members.
Twenty five members కూడా ఉంటారా? బాత్రూమ్స్ ఎన్ని ఉన్నాయి అసలు?
బాత్రూమ్స్ ఈచ్ ఫ్లోర్ త్రీ ఉంటాయి.
త్రీయా? టూ ఫ్లోర్సా, త్రీ ఫ్లోర్సా?
Three floors.
Three floors, each floor two.
Each floor three.
Three, okay. నీట్గానే ఉన్నాయా?
ఈ విధంగా ఉంటాయి నార్మల్.
నార్మల్ సో సో ఉన్నాయి.